Juicy juicy chicken fry and pulao ఎలా చేయాలో చూడండి. హాయ్ అండి, ఈరోజు చాలా సింపుల్గా చాలా చాలా టేస్ట్గా రెస్టారెంట్కి వెళ్ళవలసిన అవసరం లేకుండా ఇంట్లోనే అదే ఫీల్తోని ఒక మంచి పులావ్ విత్ చికెన్ ఫ్రై. ఈ ఫ్రై కూడా డ్రైగా ఉండదండి, కొంచెం వెట్గా ఉంటుంది. చాలా టేస్ట్గా ఉండే ఒక పులావ్ విత్ చికెన్ ఫ్రై చూద్దాం. ఇది నా స్టైల్లో చేశానండి పులావ్. దీనికి బాస్మతి రైస్ కూడా అవసరం లేదు, చాలా మన ఇంట్లో ఉండే పదార్థాలతోటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ ముందుగానేమని ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని మీడియం సైజు రెండు ఉల్లిపాయలు ఇలా చీలికలుగా కట్ చేసుకొని మనం నూనెలో వేయించుకొని బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మన షాప్ నుండి చికెన్ తెచ్చుకోవాలండి. ఆరు వందల గ్రాముల చికెన్ అండి ఇది. శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఏ కళాయిలో చికెన్ వండుదాం అనుకుంటున్నా ఆ కళాయిలోనే పసుపు, మన రుచికి సరిపడా ఉప్పు, ఒక అర స్పూను కారము, అర స్పూను ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, గరం మసాలా ఒక అర స్పూను వేసి నెక్స్ట్ బ్రౌన్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. అవి కూడా వేసిన తర్వాత మనం కొంచెం కరివేపాకు, నెక్స్ట్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, అలాగే ఒక రెండు స్పూన్లు నిమ్మరసం వేసుకోవాలండి. రెండు స్పూన్లు కానీ ఒక స్పూన్ కానీ, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే మనం ఆయిల్ ఫ్రై చేసుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఆ ఆయిల్ కూడా వేసి ఇదంతా ముక్కలకి పట్టేటట్టుగా చక్కగా మసాజ్ చేసుకోవాలండి ఒక రెండు మూడు నిమిషాలు. ఇది ఏ ఇందులో అయితే మనం వండుకుంటామో అందులోనే మనం మ్యాగ్నేట్ చేసుకోవచ్చండి. అలాగే ఒక చిన్న కప్పుతోటి పెరుగు, చక్కగా కమ్మగా ఉండే పెరుగు కూడా వేసుకొని మంచిగా మొత్తం అన్నీ కలుపుకోవాలండి. కలిపేసి మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు, ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన ఉంచేసుకుందాం. ఆ లోపు మనం నాలుగు టమాటాలు చక్కగా ముక్కలు కట్ చేసి ఒక వేరే స్టవ్ మీద ఉడికించుకుందామండి. అవి చల్లారిపోతాయి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇది బిర్యా పులావ్ కోసం అండి. ఇది ఇది ముందుగా ఇలా రెడీ చేసుకుని ఉంచుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి మనం ఇందులో అయితే చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నామో ఆ ప్యాను స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత చక్కగా మూత పెట్టి కుక్ చేస్తే మనకి ఇంకా దీనికి వాటర్ కూడా ఏం పడదండి. అన్నీ ఇంగ్రీడియంట్స్ ముందే వేస్తాం మనం, అన్నీ వేసి నానబెట్టుకొని ఉంచుకున్నాం కనుక ఏమీ పడదు. చక్కగా సే ముందు ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టుకొని కొత్త కొత్తమని ఉడికిన తర్వాత అప్పుడు మంటను తగ్గించేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ కర్రీని రెడీ చేసుకోవాలండి. ఈ చికెన్ కర్రీ రెడీ అవ్వడానికి మనకు ఒక పదిహేను నిమిషాలు పట్టిందండి. ఈలోపు చికెన్ చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. టేస్ట్ కూడా చూసాను, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి. అలా చికెను కొంచెం మరీ డ్రైగా ఉండదు, అలాగని వెట్టగా ఉండకుండా అలా కొంచెం జ్యూసీ జ్యూసీగా చికెన్ రెడీ అవుతుందండి. ఎక్కువ జ్యూస్ ఉండదు, అలాగని మరీ పొడిగా ఉండదు. మనం బిర్యానీలో కలుపుకోవడానికి కంఫర్ట్గా జ్యూస్ ఉంటుంది. ఒకవేళ ఇది ఇంకా కావాలి అనుకుంటే ఈ జ్యూస్ మనం చపాతీలోకి, రైస్లోకి, ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి కూడా కంఫర్ట్గా తినొచ్చండి. సరే, కూర రెడీ అయిపోయింది కదండి, దాన్ని పక్కన పెట్టేసి మీ ఎందులో అయితే పులావ్ చేసుకోవాలో అది పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. వీటన్నిటికీ కూడా ఆనియన్స్ వేయించడానికి ఉపయోగించుకున్నాం కదండి, ఆ ఆయిల్ ఉపయోగించుకుంటాం. నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా చేసి అవి కూడా వేయించుకుందాం. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేసుకోవాలండి. రెండు గ్లాసులు మనం ఇంట్లో వాడుకునే బియ్యం ఉంటాయి కదండి, రైస్ చేసుకుంటాం కదా, ఆ బియ్యమేనండి. అవి రెండు గ్లాసులు శుభ్రంగా తడిగుడ్డ తుడిచేసి మనం రెడీ చేసుకోవాలండి. ఆ బియ్యాన్ని కూడా చక్కగా కుక్కర్లో గిన్నెలోని వేసుకొని వేయించుకోవాలండి. మంటను తక్కువలో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూను సాల్టు, పా ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను కారము, అలాగే ఒక స్పూను గరం మసాలా, అర స్పూన్ కానీ మనం తినే కారాన్ని బట్టి ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసుకొని చక్కగా బియ్యం బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు చికెన్ పులావ్కి మటన్ పులావ్కి వేయించుకున్నంత ఎక్కువ అక్కర్లేదు, వేయించుకోవాలి. కొంచెం సౌండ్ రావాలి గలగలమని. అలా వేగిన తర్వాత మనం చక్కగా బియ్యం అన్నీ శుభ్రంగా వేగిపోయింది. ఇప్పుడు సౌండ్ కూడా వస్తున్నాయి. ఈ స్టేజ్లో మనం మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ, అది కొలుచుకోవాలండి. ఇప్పుడు రెండు గ్లాసులు రైస్ తీసుకున్నానంటే మనకి నాలుగు గ్లాసులు వాటర్ పడుతుంది. కానీ టమాటా ప్యూరీ ఉంది కనుక మనకి మూడున్నర గ్లాసులు వాటర్ వేసాను, ఒక గ్లాసు టమాటా ప్యూరీ వేసానండి. ఓకేనండి. ఇలా వేసి చక్కగా మొత్తం జ్యూ వాటర్ అంతా బియ్యం అంతా కలుపుకొని చక్కగా మనం కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని చక్కగా మనం లిడ్ మూత పెట్టేసుకొని విజిల్ ఇచ్చుకోవాలండి. ఓకేనండి. ఇలాగ మూత పెట్టి విజిల్ ఇచ్చేస్తే మనకి మూడు మూడు విజిల్స్ వస్తే సరిపోద్దండి. మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ రావాలి. చూసారా, డ్రైగా అయిపోయింది చికెన్ కూడా అని. కుక్కర్ కూడా విజిల్ వచ్చిందండి. ఇంకా దీన్ని ఇంకా అంత జ్యూస్ ఆరిపోద్ది మొత్తంగా. చక్కగా కొత్తిమీర చల్లుకొని చికెన్ ఫ్రై పక్కన ఉంచుకుందాం. కుక్కర్ కూడా విజిల్ వచ్చింది. తీసుకుంటే చూసారా పులావ్ ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. ఖాళీగా పులావ్ మట్టి పులావు తినొచ్చండి, చికెన్ మట్టికి చికెన్ విడివిడిగా తినొచ్చు. రెండు కలుపుకొని తింటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్ అయితే. ఎప్పుడు ట్రై చేయకపోతే సింపుల్గా ఇలా ట్రై చేయండి, మీ రోజుని మరింత స్పెషల్గా తయా మార్చుకోండి. అదండి. ఇప్పుడు అంత రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని మరి కొంచెం ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చాక వడ్డించుకోవాలండి. అప్పుడు మనకు అంతా సెట్ అవుతుంది. ఇలా బాస్మతి రైస్ లేకపోయినా సరే మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే సోనా మసూరి రైస్తో కూడా ఇలా పులావ్ చేసుకొని చికెన్ ఫ్రైని ఇలాగా చక్కగా జ్యూసీ జ్యూసీగా చికెన్ ఫ్రై చేసుకొని మనం వడ్డించుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. అందరూ ఖచ్చితంగా ఫిదా అవుతారు. చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా, తొందరగా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉండే ఈ చికెన్ ఫ్రై విత్ నా పులావ్ అండి. ఈ పులావ్ చికెన్ ఫ్రై మీకు ఎలా అనిపించింది నా వీడియో? ఒకవేళ నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో కొంత సపోర్టివ్గా ఉంటుందండి.
అంతేనండి. ఇలాగ మనం కొంచెం ఇంకొంచెం డిఫరెంట్గా వడ్డించుకోవాలనుకుంటే బౌల్లోని అడుగున చికెన్ వేసి పైన రైస్ పులావ్ పెట్టి ఇలా కూడా వడ్డించుకుంటే పిల్లలందరూ చాలా ఫిదా అవుతారండి. అంతేనండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.